కల్తీ దగ్గుమందు ఔషధంతో మధ్యప్రదేశ్లో మరణిస్తున్న పిల్లల సంఖ్య పెరుగుతోంది. ఆదివారం మరో ఇద్దరు మృతి చెందారని ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. దీంతో మొత్తం మృతుల సంఖ్య 16కు చేరింది. ఈ ఘటనలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వైద్యుడు ప్రవీణ్ సోనీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సోనీ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుడైనప్పటికీ ఓ ప్రైవేటు క్లినిక్ నిర్వహిస్తున్నారని అధికారులు తెలిపారు. ఆ క్లినిక్లోనే చిన్నారులకు కోల్డ్ రిలీఫ్ సిరప్ను సూచించారని వెల్లడించారు. పిల్లల మృతిపై దర్యాప్తు చేసేందుకు మధ్యప్రదేశ్ ప్రభుత్వం సిట్టును ఏర్పాటు చేసింది. అటు దగ్గుమందుల నాణ్యతపై ఆందోళనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఔషధ ఉత్పత్తిదారులు సవరించిన షెడ్యూల్ ఎం ప్రమాణాల్ని తప్పనిసరిగా పాటించేలా చూడాలని నిర్దేశించింది. ఔషధ నాణ్యతా ప్రమాణాల్ని పాటించడం, దగ్గుమందుల వినియోగం వంటి అంశాల్ని సమీక్షించేందుకు కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శి శ్రీవాస్తవ అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల వైద్యారోగ్య శాఖ అధికారులతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. అనంతరం అందులో చర్చించిన అంశాలపై ప్రకటన విడుదల చేశారు.